Hello all, welcome back to my channel Yamini Home Tips. బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ మీరు ఏదైనా హెల్దీగా తాగాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఓట్స్ బనానా స్మూదీ. ఈ ఓట్స్ బనానా స్మూదీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఓట్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఓట్స్ని అయితే తీసుకుంటున్నాను, మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ బనానాని చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. పెద్ద అరటిపండు అయితే ఒకటి సరిపోతుంది, చిన్న అరటిపండ్లు అయితే రెండు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఐదు జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఆరు బాదం పప్పులను కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను ఐదు ఖర్జూరాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. లోపల గింజల్ని తీసేసుకొని ఖర్జూరాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఓట్స్ బనానా స్మూదీకి మరింత ఫ్లేవర్ పెంచడానికి నేను ఇక్కడ కొంచెం కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా ముందుగా కాచి చల్లార పెట్టుకున్న టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు ఇందులోకి కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా మిక్సీ పట్టేయడమే. మన ఇంట్లో పిల్లలకి ఓట్స్తో ఏదైనా మనం చేసిస్తే తినడానికి చాలా మారం చేస్తారు కదా, అలాంటప్పుడు ఇలా స్మూతీల రూపంలో చేసి ఇవ్వండి. చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా త్వరగా కూడా రెడీ అయిపోతుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా ఇలా అయితే చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు బ్రేక్ఫాస్ట్కి చేసుకునే ఇడ్లీ దోశలు కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా కూడా రెడీ అయిపోతుంది. ఇక ఫైనల్ టచ్గా ఇందులోకి కొంచెం హనీని అండ్ బాదం పప్పుని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నట్లయితే మన ఓట్స్ బనానా స్మూదీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు thank you for watching the video. Bye.